అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరు దిజటన్ చొప్పడిన యూరు నుండుము చొప్పడి కున్నట్టి యూరు జొరకము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు. అవి లేని ఊళ్ళో నివసించవద్దు. ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. భావం: ప్రశ్నలకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే ఈ లోకంలో మనిషి యొక్క విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కనేని కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుట చాలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగ గుచ్చితులున్న చోట గునికోదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకలుండిరే నచట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ్య సింగదీమని. భావం: చొరవలేని చోట, సందేహం ఉన్న చోట, గుణం తెలుసుకోలేని పండితులు లేని చోట, విద్యను మెచ్చని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వారికి హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు. నిజము మీద భూమి నిలుబడియుండును సత్యవాకు వలన జనత నడుచు సత్యమొకటి పాప సంహారమున జేయు కాళికాంబ హంస కాళికాంబ. భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాకు వలనే జగతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఒరులేయవి యొనరించిన నరవర యప్రియము తన మనంబు కగుందా నొరులకు నవిసేయకునికి బరాయణము పరమధర్మ పథములకెల్లన్. భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనస్సుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను చేయకుండటమే అన్ని ధర్మ మార్గాలలోనూ గొప్పది. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకము, నీతియే భూత ప్రీతియు, నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్. భావం: విద్యకు నీతియే ఆధారం. చతుర్విధ పురుషార్థ తత్వాన్ని ధర్మం, అర్థం, కామం, మోక్షం నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు అంటే ప్రాణాలకు కూడా నిర్ణయించేది నీతియే. నీతిమంతుడైన వాడు ఎప్పుడూ తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. చదువని వాడజ్ఞుండగు చదివిన సది సద్వివేక చదివిన సది సద్వివేక చతురత కలుగున్. చదువగ వలయును జనులకు చదివించెద నారిలొద్ద చదువుము తండ్రి. భావం: చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగే వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాము నాయనా, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. తరువులతి రసఫల భారు గురతంగాంచు నింగి వేలుచు నమృతమొసంగు మేఘదుద్దతులు బారు బుధులు సమృద్ధి చేత జగతినుపకర్తలకు నిది సహజ గుణము. భావం: చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీరును వర్షపు నీటి ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ గుణం. తనువు.